Hi, welcome to Aarush eduzone. మరి ఏపీ గ్రూప్ 2కి సంబంధించి సిలబస్కి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈ అప్డేట్ బట్టి అసలు చూసినట్లయితే అసలు సిలబస్ అనేటువంటిది ఫేవరబుల్గా ఉందా లేదా నెగిటివ్గా ఉందా, మార్పులు ఏం జరుగుతున్నాయి, మరి తెలుగు మీడియం అభ్యర్థులకి ఇది మంచి అవకాశమా, గ్రామీణ ప్రాంత అభ్యర్థులకి ఇలా కనుక వచ్చినట్లయితే లాభం చేకూరుతుందా, అదేవిధంగా మరి 150 ఖాళీలు గ్రూప్ 1 అనేటువంటిది ఉన్నాయి, దానికి సంబంధించిన సమాచారం అవి ఎప్పుడు వచ్చేటువంటి అవకాశం ఉంది, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేసే ముందు Aarush eduzone long term integrated mentorship program మనకి గ్రూప్ 1 కూడా త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం, కొత్త బ్యాచ్. సో మరి దీంట్లో మీకు కస్టమైజ్డ్ షెడ్యూల్తో పాటు మెటీరియల్తో పాటు ప్రతిరోజు క్లాసులు అందిస్తూ మీకు ఎప్పటికప్పుడు గైడెన్స్ ఇస్తూ డౌట్స్ క్లారిఫై చేస్తూ లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసెస్తో మీకు అందుబాటులో ఉంటూ మిమ్మల్ని అన్నిత్యం ఒక ఆఫ్లైన్ కోచింగ్లు ఎలా అయితే చదివిస్తారో అలా చదివిస్తూ మిమ్మల్ని 100% జాబ్ కొట్టే విధంగా 2 years వ్యాలిడిటీతో మనం ఈ ప్రోగ్రామ్ని అయితే తీసుకురావడం జరుగుతుంది. మరి ఈ బ్యాచ్కి ఫీజు 2500 ఉంటుంది. మరి ఆసక్తి ఉంటే కనుక బ్యాచ్కి 50 మందే, కొత్త బ్యాచ్ సెప్టెంబర్లో మనకు స్టార్ట్ కాబోతుంది, కొత్త సెప్టెంబర్ బ్యాచ్ అనేటువంటిది. మరి ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి కనుక మీకు ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేదు దయచేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. సో మరి ఇక్కడ ఈ యొక్క గ్రూప్ 1కి సంబంధించినటువంటి అప్డేట్ ఏమొచ్చింది అని అంటే మనకు సిలబస్లో అంటే కొత్తగా చేంజెస్ అనేటువంటివి ఒక మన గౌరవ మెంబర్ నుంచి ఈ అప్డేట్ అయితే లీక్ అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా మనకు వచ్చినట్లయితే అసలు ఇంతకుముందు ఈ సిలబస్ ఏంటి, దేంటి కన్ఫ్యూజన్ అని చూసుకున్నట్లయితే గతంలో మనకి ప్రీవియస్ 23 గ్రూప్ 1 ఇచ్చేక ముందు గౌరవ Appsc మెంబర్ కొత్త గ్రూప్ 1 ప్రపోజ్డ్ సిలబస్ అని చెప్పేసి ట్విట్టర్లో తెలియచేయడం జరిగింది. ఆ సిలబస్ చూసి చాలామంది ఆనందపడ్డారు. ఎందుకనంటే ప్రిలిమ్స్లో ఒక పేపర్ అవుతుంది, మెయిన్స్కి వచ్చేటప్పటికి 2 పేపర్లు ఆబ్జెక్టివ్, మిగిలిన డిస్క్రిప్టివ్ అవుతుంది. దీనివల్ల ఆబ్జెక్టివ్ అవడం వల్ల తెలుగు మీడియం అభ్యర్థులకి, గ్రామీణ ప్రాంత అభ్యర్థులకి, ఆ వ్యాసరూప ప్రశ్నలు రాసేటువంటి అవకాశం లేనటువంటి వాళ్ళకి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా మంచి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆబ్జెక్టివ్ అనేటప్పుడు డిస్క్రిప్టివ్ ఎవరైతే మన పేపర్ వెరిఫై చేస్తారో, పేపర్ కరెక్షన్ చేస్తారో వాళ్ళ చేతిలో మన భవిష్యత్తు ఉండదు, కేవలం మన నాలెడ్జ్ మీదే మన భవిష్యత్తు అనేటువంటిది ఉంటుంది అనే ఆలోచనతో చాలా ఆనందపడ్డారు. దాని అనుగుణంగా ప్రిపేర్ అయ్యారు. కానీ ఇమీడియట్గా 23 గ్రూప్ 2 గ్రూప్ 1 మళ్ళీ మనకి రిలీజ్ చేసేసి ఆ సిలబస్ ఇంప్లిమెంట్ చేయడానికి సమయం సరిపోవట్లేదు, త్వరలో నెక్స్ట్ వచ్చేటువంటి గ్రూప్ 1 అప్పుడు తర్వాత చూసుకుందాం, ప్రస్తుతానికైతే పాత పద్ధతిలోనే రాయాలి అని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చేయడంతో చాలామంది గుండెలు బాదుకున్నారు. ఎందుకంటే దానికి ఫిక్స్ అయిపోయారు కాబట్టి లాస్ అయ్యారు కూడా ఆ విషయంలో. సో మరి ఆ తర్వాత గవర్నమెంట్ మారిపోయింది. కొత్తగా వచ్చిన గవర్నమెంట్లో మనకి రీసెంట్గా చూసుకుంటే జాబ్ క్యాలెండర్ ఇస్తామని మీకు గుర్తుండి ఉండొచ్చు, చాలా తక్కువ పోస్టులతో ఒక నెంబర్ అనేటువంటిది లీక్ అయింది. అందులో ఎండోమెంట్ 7 పోస్టులు ఇట్లా ఉన్నాయి. అప్పుడు చాలా వ్యతిరేకత కూడా వచ్చింది ప్రభుత్వం మీద. ఆ టైంలో మనకి అన్ని నిరాశ అంశాలే అందులో ఉన్నప్పటికీ కూడా ఒక ఆశాపరమైనటువంటి అంశం ఏంటంటే, ఆనందపడతగ్గ అంశం ఏంటంటే అందులో గ్రూప్ 1 150 పోస్టులు ఉన్నాయి, 150 పైచీలకు పోస్టులు. అంటే గ్రూప్ 1 150 పోస్టులకి ఆల్మోస్ట్ మనకి ఫైనాన్షియల్ క్లియరెన్స్ కూడా వచ్చి అప్పుడే ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధమైంది. అంటే ఇప్పుడు 150 అయితే మినిమం గ్యారంటీగా ఉన్నాయి మనకి. ఇప్పుడు ఈ 150 వేకెన్సీస్ రాబోతున్నాయి నోటిఫికేషన్ అనేటువంటిది. మరి సిలబస్ అనేటువంటిది ఇచ్చినటువంటి అప్డేట్ సిలబస్ ఏదైతే ఉందో, లీక్డ్ సిలబస్ ఏదైతే ఉందో అది ఏ విధంగా ఉంటుంది, ఈ వేకెన్సీస్ మనం ప్రిపేర్ అయ్యవచ్చా, ఈ సిలబస్తో ఎలా ప్రిపేర్ అవ్వచ్చు, దీనివల్ల మనకి లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి అనేటువంటిది చూద్దాం, ఏ చేంజెస్ వచ్చాయి అనేటువంటిది చూద్దాం. సో మరి చూసినట్లయితే ఇట్లా మనకి లీక్ అయినటువంటి సిలబస్ ప్రకారం చూసుకున్నట్లయితే commission has the group 1 examination scheme and proposed following to be sent to the government approval. అంటే గవర్నమెంట్ అప్రూవల్కి దీన్ని పంపిస్తున్నారు, గవర్నమెంట్ అప్రూవల్కి పంపిస్తున్నారు. ఇలా అయితే గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసిన వెంటనే ఇదే సిలబస్కి వచ్చే ఛాన్స్ ఉంది, ఉంటే లిటిల్ బిట్ మార్పులు ఉండొచ్చు. కానీ ఇక్కడ ఏమేమి ఇస్తున్నారంటే ప్రిలిమ్స్ మనకి ఇంతకుముందు 120 ప్రశ్నలు 120 మార్కులతో 2 పేపర్స్ ఉండేవి. ఓకే, 120 మార్కులతో 2 పేపర్స్ ఉండేవి. ఆ 2 పేపర్స్ స్థానంలోని ప్రిలిమ్స్ని ఒకే పేపర్గా మారుస్తున్నారు 150 మార్కులకి. అంటే 120 ప్లస్ 120 ప్లస్ మనం 2 పేపర్లు ప్రిలిమ్స్ క్వాలిఫై అయితే మెయిన్స్కి వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఒకే పేపర్ అనేటువంటిది తీసుకొస్తున్నారు. ఇది ఒక విధంగా చెప్పాలి అంటే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2 పేపర్స్, అందులో మనకి రీజనింగ్, అర్థమెటిక్ వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఉండడం, నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఇబ్బందులు పడడం ఇలాంటివన్నీ జరిగాయి. కానీ ఇది ఒక మంచి, అంటే ఇక్కడ మనం స్వాగతించదగ్గటువంటి పరిణామం అని చెప్పుకోవచ్చు ప్రిలిమినరీ విషయంలో. కాకపోతే సిలబస్ తగ్గించకుండా పేపర్లు తగ్గిస్తే అది లాభం చేకూరుతుంది అనే దానికన్నా నష్టం చేకూరుతుంది అని ఆల్రెడీ మనం గ్రూప్ 2 ఎకానమీలో చూసుంటాం. ఎందుకంటే ఒకప్పుడు గ్రూప్ 2 ఎకానమీ 150 మార్కులకి ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ ఉండేది. అది చాలా డిఫికల్ట్, చదవలేకపోతున్నాం అని అందరు గోలు పెట్టి ఏం చేశారు, ఎకానమీని తీసేయాలని గోల్ పెడితే ఫైనల్గా ఎకానమీని 75 మార్క్స్ తగ్గించి ఆ 75లో దానికంటే పెద్ద రాడ్ అయినటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీని తీసుకొచ్చారు. పైగా పోనీ ఎకానమీని 150 మార్కులకి నుంచి 75 మార్క్స్ తగ్గించారు కదా, సిలబస్ ఏమైనా తగ్గించారంటే తగ్గించకుండా 75 మార్క్స్ తగ్గించారు. అప్పుడు ఏమైంది, ఒక పంచవర్ష ప్రణాళికలో అనేటువంటి టాపిక్ కనుక 150 మార్కులు ఉన్నప్పుడు చదువుకుంటే మినిమం 10 మార్కుల టాపిక్ నుంచి వస్తాయనేటువంటి కాన్ఫిడెన్స్ ఉండేది. ఇప్పుడు 5 మార్కులు కుదించారు. అంటే అప్పుడు 10 మార్కులకి చదవాల్సింది కాస్త ఇప్పుడు 5 మార్కులు చదువుతున్నాం, చదవాల్సింది సేమ్, పైగా ఇంకో కొత్త తీసుకొచ్చి పెట్టుకున్నాం. సో ఇప్పుడు కూడా అదే పరిస్థితి అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే పేపర్స్ తగ్గిస్తున్నారు, ఓకే, సిలబస్ మార్చకుండా పేపర్స్ తగ్గించి అంతా ఒకే దాంట్లో పెడితే వెయిటేజ్ తగ్గుద్ది, దానివల్ల ఇంకా నష్టం మనకి. మరి దీని గురించి ఏమైనా ఆలోచిస్తారేమో చూద్దాం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మెయిన్స్లో మనకి ఏదైతే ప్రిలిమినరీ మెయిన్స్లో అయితే ఆబ్జెక్టివ్, డిస్క్రిప్టివ్ అని అప్పట్లో గౌరవ సభ్యుడు, ప్రస్తుతం ఉన్నటువంటి సభ్యుడు కూడా ఆయన మనకు ట్విట్టర్ ద్వారా అప్పుడు తెలియజేసిన ప్రపోజ్డ్ సిలబస్ అయితే అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రూప్ 1 అనేటువంటిది ఇప్పటికీ కూడా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి స్టూడెంట్స్కి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి ఒక అందని ద్రాక్ష. ఎందుకనంటే చాలా అంటే ఇంగ్లీష్ మీడియంలో రాస్తేనే జాబ్ వచ్చే విధమైనటువంటి అట్మాస్ఫియర్ క్రియేట్ అయ్యి ఉంది, అందులో డౌటే లేదు ఓపెన్గా చెప్పుకోవాలంటే. ఇక ఇంగ్లీష్ మీడియంలో డిస్క్రిప్టివ్ రైటింగ్ అనేటువంటిది చూసుకున్నట్లయితే డిస్క్రిప్టివ్ రైటింగ్ ఒక విధంగా ఈజీ.
ఒక క్వశ్చన్ ఆబ్జెక్టివ్కి వెళ్ళినప్పుడు ఒక ఏ బిఓ సిఓ పెడితే అది అయితే 0 అయితే 1 మార్క్, లేకపోతే మైనస్ మార్క్, వస్తామో పోతామో జరుగుద్ది. అదే డిస్క్రిప్టివ్ ఎగ్జామ్లో ఒక ఎస్ఐ రాస్తే గ్యారంటీగా ఎన్నో కొన్ని మార్కులు అయితే వస్తాయి కదా. పైగా మన చిన్నప్పటి నుంచి డిస్క్రిప్టివ్ బుక్లే నింపుకుంటూ వచ్చాం కదా అకాడమిక్ ఎగ్జామ్స్లో. అయినప్పటికీ కూడా ఈ డిస్క్రిప్టివ్ రైటింగ్ అనేటప్పటికి ఒక భయంకరమైనటువంటి బూచులా క్రియేట్ చేసేసారు. అంటే ఇప్పుడు మన భావ వ్యక్తీకరణ, ఒక సమస్య గురించి మన భావ వ్యక్తీకరణ గురించి అడుగుతారు, మనం భావాన్ని వ్యక్తీకరించాలి పేపర్ మీద. కానీ ఇక్కడ దరిద్రం ఏంటంటే అవతలోడు ఏమనుకుంటున్నాడో వాడు అనుకునే విధంగా మనం వ్యక్తీకరించాల్సి ఉంటుంది అన్నట్టు. అర్థమవుతుందండి? సో ఇట్లా చేయడం వల్ల దిద్దేవాళ్ళు చేతిలో పేపర్ అనేటువంటిది మన భవిష్యత్తు అనేటువంటిది ఉండిపోయింది అనమాట. కాబట్టి కొన్ని డిస్క్రిప్టివ్ పెట్టిన అట్లీస్ట్ కొన్ని ఆబ్జెక్టివ్ పెట్టిన పల్లెటూరు నుంచి చదువుకున్నటువంటి పిల్లలు ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఉంటారో, తెలుగు మీడియం వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే అవకాశం ఉండేది. కానీ ప్రస్తుతానికి అది లేకుండా యాజ్ టీజ్గా పాత సిలబసే పెట్టారనమాట. అయినప్పటికీ ఏది అయినప్పటికీ మనం చదివేది ఒకటే, సైన్స్ అండ్ టెక్నాలజీ అనుకోండి, అదే చదువుతాం. ఆబ్జెక్టివ్కి అయితే ఆన్సర్ని గుర్తిస్తాము, డిస్క్రిప్టివ్కి అయితే ఆన్సర్స్ని రాస్తాము, అంతే తేడా. ఆ రాసే విధమైనలో కొద్దిగా టెక్నిక్స్ అనేటువంటిది ఫాలో అవ్వాలి, అంతే తేడా. కాబట్టి కొద్దిగా అది వచ్చుంటే, ఆ సభ్యుడు చెప్పినటువంటిది, ఆ ప్రపోజ్డ్ వచ్చుంటే చాలా ఆనందపడేవాళ్ళు, ఒక అద్భుతమైనటువంటి రిఫార్మ్ అయి ఉండేది. కానీ అది ఎందుకో తీసుకురాలేదు. ప్రస్తుతం వీళ్ళ ప్రపోజ్ చేసినటువంటి సిలబస్ ప్రకారం చూసుకున్నట్లయితే మీకు 150 మార్కులకి మనకి ప్రిలిమినరీ అనేటువంటిది కండక్ట్ చేసిన తర్వాత మెయిన్స్ క్వాలిఫైయింగ్ పేపర్ అనేటువంటిది one language paper, English or Telugu. అంటే ఒక క్వాలిఫైయింగ్ పేపర్ అనేటువంటిది ఒకటే ఇస్తారు, ఇంగ్లీష్ తెలుగు, ఇది క్వాలిఫై అయితే సరిపోతుంది అనమాట. ఇక మెయిన్స్ చూసుకుంటే ఏముంటాయి, 5 పేపర్లు ఉంటాయి. మెయిన్స్ని 5 పేపర్లుగా డివైడ్ చేసి ఇస్తారని చెప్పేశారు. 5 పేపర్లు పాతవి ఏవైతే పేపర్స్ ఉన్నాయో యాజ్ పర్ that papers మాత్రమే, అంటే మన పాత పేపర్స్ని బట్టే ఈ యొక్క యాజ్ టీజ్గా అవే ఉంటాయని చెప్పారు. ఎక్కడ కూడా మార్పులు అనేటువంటివి ఉంటాయని అయితే చెప్పలేదన్నమాట. అంటే ఇక్కడ మనకి సో ఈ పేపర్ చూసుకుంటే ఇంతకు మనకి అంటే ఇక్కడ ఇంతకు ముందు మనం చూసుకుంటే మెయిన్స్లో ఎలా ఉండేది, పేపర్ 1 పేపర్ 2 క్వాలిఫై పేపర్లో 2 పేపర్లు ఉండేయండి. తెలుగుకి ఇంగ్లీషు కలిపి 2 పేపర్లు ఉండేవి, Telugu paper English paper separate సపరేట్గా ఉండేవి అనమాట. అలా ఉండడం వల్ల ఇప్పుడు ఏం చేస్తామంటున్నారు, ఈ క్వాలిఫైయింగ్ పేపర్సే కాబట్టి 2 పేపర్లని కలిపి ఒకే పేపర్గా మార్చేస్తామంటున్నారు. సో ఇది కూడా కొంతవరకు మంచి అంశం అని చెప్పుకోవచ్చు. ఇక మిగిలినవన్నీ యాజ్ it is, అంటే paper 1 general SI, paper 2 వచ్చినప్పటికి history and geography of India and Andhra Pradesh, AP అంటే AP India geography and history కలిపి ఒక పేపర్ 2, పేపర్ 3 వచ్చినప్పటికి polity ethics governance, paper 4 వచ్చినప్పటికి economy and development and AP economy and Indian economy, paper 4 వచ్చినప్పటికి science and technology and environmental issues. ఇవి సిలబస్ ఏదైతే ఉందో యాజ్ it ఈస్గా అదే ఇస్తామని అంటున్నారు. నేను పాత వీడియోలో కూడా 1 దాదాపుగా ఒక 7-8 నెలలు అవుతుందో 6 నెలలు అవుతుందో అప్పుడు చెప్పాను. సిలబస్ ఏ విధంగా ఇచ్చినా, వాడు ఆబ్జెక్టివ్ ఇచ్చినా డిస్క్రిప్టివ్ ఇచ్చినా మనం చదవాల్సిన పద్ధతి వేరు, ఒకటే రాయాల్సిందే మారుతుంది. కాబట్టి సబ్జెక్ట్స్ కూడా అవే ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో చేంజెస్ ఏముంటాయి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. ఈ కాకుండా ఫ్యాషన్ టెక్నాలజీనో లేదా ఇంకొక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్నో తీసుకురాలేరు కదా, ఇవే సబ్జెక్టులు ఉంటాయి. ఎటు మార్చినా ప్యాటర్న్ మారచ్చు, మార్కులకు వెయిటేజ్ మారచ్చు. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. గ్రూప్ 1 అంటే ఆషామాషి కాదు. గ్రూప్ 1 అంటే మీ యొక్క భవిష్యత్ ఎక్కడికో వెళ్ళిపోతుంది, మీ ఫ్యామిలీ స్టేటస్ ఎక్కడికో వెళ్ళిపోతుంది, మీ ఊరు కూడా మారిపోతుంది, అంతా నీతో పాటు నీ సొసైటీని కూడా మార్చేయగల అంత దమ్మున్నటువంటి జాబ్లు ఇవి. కాబట్టి ఎవడో చెప్పాడు నోటిఫికేషన్ వచ్చాక, లేదంటే మరి ఇంకోటి ఏదో వచ్చిన తర్వాత ఆ నోటిఫికేషన్ రెడీ చేసి APPSC రెడీ చేసి సీల్ వేసి వెబ్సైట్లో పెట్టినప్పుడు తలుపు చక్క నుంచి చూసి నేను అప్పుడు చెప్తాను, అప్పుడు మాత్రమే చదవండి అని ఎవరైనా చెప్తే నాశనం అయిపోతారు. ఎందుకనంటే ఒక గురువు ఎప్పుడు కూడా పాజిటివిటీ ఉండాలి. ఒక గురువు చేతిలో ఉన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చిన్నప్పటి నుంచి చదువుకున్నారు కాబట్టి నీకు భవిష్యత్తు బాగుంటుంది, నీకు మంచి ఉద్యోగం వస్తుంది, నువ్వు ఇలా ఎదుగుతావు అలా ఎదుగుతావు, ఇన్ని అవకాశాలు ఉంటాయి తర్వాత అని చెబుతూ మిమ్మల్ని ఇప్పుడు ట్రీట్ చేస్తూ ఉన్నాడంటే ఏదో ఒక అవకాశం అందిపుచ్చుకుంటావు నువ్వు. బయట ప్రపంచం అంతా చెత్తగా ఉంది, పాలిటిక్స్తో మన దేశం నిండిపోయింది, మన దేశం అడుక్కు తింటుంది, మనకి ఉద్యోగాలు రావు, ఎంత చదివినా వేస్ట్. ఇలాగ మిమ్మల్ని చిన్నప్పటి నుంచి ఒక టీచర్ నూరు పోస్తూ వచ్చాడు అనుకోండి, మీరు ఖచ్చితంగా టెర్రరిస్ట్ అవుతారు. అలాగే ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో కూడా వచ్చేటువంటి అవకాశాలు ఇన్ని ఉంటాయి. మీరు కూర్చున్నారు కాబట్టి 2 ఏళ్ళు 3 ఏళ్ళు తెలుసో తెలియకో నమ్మకంతో దేదో విధంగా మీరు ఇక్కడికి వచ్చారు. సో మీకు ఉన్నటువంటి మల్టిపుల్ అవకాశాలు దారి చూపించి వాటికి సంబంధించినటువంటి అప్డేట్స్ మీకు అందించి, వాటికి సంబంధించినటువంటి సిలబస్ మీకు అందించి, అతి తక్కువ ప్రైస్తో వీలైతే కోర్సులు ఇస్తూ, లేకపోతే కోర్సు కూడా ఇక్కడ ఏముంది ఫోర్స్ఫుల్ కాదు, తీసుకుంటే తీసుకోండి లేకపోతే లేదనే చెప్తాం కదా. బతులాడడం మన యాప్ నుంచి ఎప్పుడైనా కాల్స్ వస్తాయి, అయినప్పటికీ కూడా మన మీద రాళ్ళు వేస్తుంటారు కొంతమంది. సార్ అదంతా వేరే విషయం, వీళ్ళ గురించి. మీరు మాత్రం కాంపిటేటివ్లోకి వచ్చారు. ఈ జాబ్స్ అనేటువంటి అద్భుతమైనటువంటి జాబ్స్, మామూలు విషయం కాదు. మీ లైఫ్ మీ ఫ్యామిలీ లైఫే కాదు, మీ చుట్టుపక్కల సొసైటీని కూడా మార్చగలిగేటువంటి జాబ్స్ మనకి గ్రూప్ 1. కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే సిలబస్ ఇదే ఉంటుంది. ఒకవేళ ప్రపోజ్డ్ కొద్దిగా వేరే వెళ్ళి కొద్దిగా ఆబ్జెక్టివ్ డిస్క్రిప్టివ్ మన అభ్యర్థుల మేరకు మారినప్పటికీ చదవాల్సినవి అవే. అదేవిధంగా గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చాక, ఫైనాన్షియల్ క్లియరెన్స్ వచ్చాక, చంద్రబాబు గారు సైన్ పెట్టాక, పవన్ కళ్యాణ్ గారు ఫైల్ తీసుకెళ్ళి పక్కన పెట్టాక చదువుతాను అని కూర్చుంటే గ్రూప్ 1 కాదు కదా, కనీసం జిల్లా కోర్టు ఉద్యోగాలు కూడా రావు. కాబట్టి అలాంటి మెంటాలిటీలు ఉన్నవాళ్ళు మన ఛానల్లో తక్కువ ఉంటారు. మన వాళ్ళంతా కూడా పాజిటివిటీ ఉన్నవాళ్ళు ఇక్కడికి వస్తారు. సో మీరంతా పాజిటివిటీ ఉంది కాబట్టి దుమ్ము లేపేటువంటి ఉద్యోగాలు, లైఫ్ మారిపోయేటువంటి ఉద్యోగాలు, సొసైటీని మార్చేసేటువంటి ఉద్యోగాలు, కొన్ని అన్యాయాలు చూస్తూ ఉంటాం మనం రీల్స్లో వాటిలో, వాటిని చూసి మనం ఏం చేయలేం, చేతులు కట్టుకుని ఉంటాం. కానీ మీరు ఈ ఉద్యోగాలకు వచ్చి చేశారనుకోండి, వాటిని క్లియర్ చేసేటువంటి అంత పవర్ ఉండేటువంటి ఉద్యోగాలు మీకు ఇవి వస్తాయి. కాబట్టి స్టార్ట్ చేయండి ప్రిపరేషన్. All the best.